ఫ్రూట్స్ ఆర్డర్లో పెట్టాక నేను అడిగితే వన్ బై వన్ ఇవ్వాలి ఫాస్ట్గా ఫాస్ట్గా పెట్టాలి అన్నీ అన్నీ పెట్టేశాక వన్ బై వన్ నేను అడుగుతాను నువ్వు ఫ్రూ ఏ ఫ్రూట్ అడిగితే ఆ ఫ్రూట్ ఇచ్చేసేయాలి ఓకేనా ఫాస్ట్గా పెట్టు మళ్ళీ పడుకోవాలిగా నువ్వు చాలా టైం అయిపోయిందిగా ఓకే టెన్ థర్టీ అయిందా ఇక్కడ ప్లేస్ ఉందిగా ఇక్కడ ప్లేస్ ఉందా ఇది ఎక్కడ ప్లేస్ ఉంది ఇక్కడ పెట్టుకోండి పెట్టు ఓకే పెట్టు పెట్టు నేను అడుగుతాను పాజిటివ్ పెట్టాలమ్మా అక్కడ ప్లేస్ ఉందిగా అక్కడ నీ పక్కన అక్కడ ఇక్కడ ప్లేస్ ఉంది చూడు అక్కడ ప్లేస్ ఉంది అక్కడ పెట్టు పెట్టి అక్కడ పెట్టు ఓకే నేను అడిగినవి చూసుకొని నాకు ఇవ్వాలి ఓకేనా వెరీస్ వాటర్ మెలన్ వాటర్ మెలన్ వాటర్ మెలన్ ఉంది గివ్ మీ చిన్నమ్మకిచ్చేయి చిన్నమ్మకిచ్చేయి వెరీ గుడ్ క్లాప్స్ వెరీ గుడ్ నెక్స్ట్ పైనాపిల్ పైనాపిల్ వెరీ గుడ్ క్లాప్స్ నెక్స్ట్ పపాయ వేర్ ఇస్ పప్పాయా వెరీ గుడ్ చిత్తల్లే క్లాప్స్ క్లాప్స్ వెరీ గుడ్ నెక్స్ట్ కివి కివి ఫ్రూట్ కివి వెరీ గుడ్ వా నెక్స్ట్ గ్రీన్ కలర్ గ్రేప్స్ గ్రీన్ కలర్ గ్రేప్స్ వావ్ వెరీ గుడ్ వెరీ గుడ్ చిత్త నెక్స్ట్ నెక్స్ట్ స్ట్రాబెరీ వెరీ స్ట్రాబెరీ వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ క్లాప్స్ వావ్ ఓ మమ్మా నెక్స్ట్ లిచ్చి ఫ్రూట్ లిచ్చి వెర్ ఇస్ లిచ్చి ఇష్టమా వాట్ ఈస్ యువర్ ఫేవరెట్ ఫ్రూట్ వాట్ ఈజ్ యువర్ ఫేవరెట్ ఫ్రూట్ వాట్ ఈజ్ యువర్ ఫేవరెట్ ఫ్రూట్ వాట్ ఈజ్ యువర్ ఫేవరెట్ ఫ్రూట్ ఏమంటారు దాన్ని వా వెరీ గుడ్ వెరీ గుడ్ జామకాయ అంటారా వెరీ గుడ్ నెక్స్ట్ మస్క్ మెలాన్ మస్క్ మెలాన్ మస్క్ మెలాన్ వా వెరీ గుడ్ వెరీ టేస్టీగా ఉంటుందా వెరీ గుడ్ నెక్స్ట్ గ్రీన్ కలర్ గ్రేప్స్ గ్రీన్ కలర్ గ్రేప్స్ గ్రీ వెరీస్ సారీ సారీ బ్లాక్ కలర్ గ్రేప్స్ వా వెరీ గుడ్ నెక్స్ట్ పీచ్ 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 యాస్ కాళ్ళతో అనకూడదు అట్లాగా వెరీ గుడ్ క్లాప్స్ నెక్స్ట్ కస్టర్డ్ ఆపిల్ కస్టర్డ్ వెరీస్ కస్టర్డ్ ఆపిల్ నో కస్టర్డ్ ఆపిల్ కస్టర్డ్ ఆపిల్ వెరీ గుడ్ చెరీస్ చెర్రీస్ చెర్రీస్ వా వెరీ గుడ్ బ్లాక్బెర్రీస్ బ్లాక్బెర్రీస్ వెరీ గుడ్ చిత్తల్లి నెక్స్ట్ పియర్ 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 నెక్స్ట్ ప్లమ్ ప్లమ్ ఏది ప్లమ్ ప్లమ్ హాయ్ ఫ్రెండ్స్ ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి అని చెప్పు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోస్ని అను ప్లీజ్ మా హనీ బాబు కోసం ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి బాయ్ ఫ్రెండ్స్ ఆ కిస్ పెట్టు ఫ్లై కిస్ పెట్టు i did